ప్రపంచానికి మొట్టమొదటిసారి ఓ హంతకుడు అగ్ని పరీక్ష పెట్టాడు అమెరికాలోనే తల పండిన క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ల నుంచి రిపోర్టర్లు ఇన్వెస్టిగేషన్ లో అనుభవం ఉన్న ఆర్మీ ఆఫీసర్లు ఇలా ప్రతి ఒక్కరూ వ్యక్తిని పట్టుకోవడానికి వెంటపడ్డారు అతనే జోడియా కిల్లర్ ఈ పేరు వింటే ఖచ్చితంగా ఓ హాలీవుడ్ మూవీ గుర్తొస్తుంది అవును లెజెండరీ యాక్టర్ జాక్ జెనల్ హల్ రాబర్ట్ డౌని జూనియర్ మార్క్ రఫెలో నటించిన మూవీ స్టార్ డైరెక్టర్ డేవిడ్ ఫించర్ తీసిన ఈ మూవీ సూపర్ హిట్ దీనిని జోడియా కిల్లర్ స్టోరీ ఆధారంగా తీశారు కానీ ఈ మూవీలో తీసిన స్టోరీ కి ఇప్పుడు కనుగొన్న కిల్లర్ కి సంబంధమే లేదంటున్నారు ఎక్స్పర్ట్స్ అంతేకాదు అసలు కిల్లర్ ఎవరో తర్వాత కనిపెట్టారు పోలీసులు మరి ఎవరు ఈ జుడియా కిల్లర్ మీలో చాలా మందికి మూవీ తెలిస్తే ఈ స్టోరీ కంప్లీట్ గా అర్థమవుతుంది అందులో చూపించిన కిల్లింగ్స్ నిజమే కిల్లర్ ప్రముఖ న్యూస్ పేపర్ శాన్ ఫ్రాన్సిస్కో క్రానికల్ ఎడిటర్ కు లేఖలు రాసింది కూడా నిజమే కానీ హంతకుడు మాత్రం వేరు అసలు ఏం జరిగిందో చూద్దాం పంతొమ్మిది వందల అరవైలో వరుసగా కొంతమంది ఉన్నారు వాటిలో చాలా వరకు మెస్టరీలు మిగిలిపోయాయి కాకపోతే అది ఆయా ప్రాంతాల పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఏరియాలో ఎనిమిది డిసెంబర్ ఇరవై ఇద్దరు యంగ్ ప్రేమికులు కారులో లేక్ హ్యామన్ రోడ్ పక్కకు వచ్చారు ఇది సిటీ లిమిట్స్ లో ఫేమస్ లవర్స్ పార్క్ కారులో అక్కడికి డేవిడ్ ఆర్దర్ ను అతని ప్రియురాలు జెట్టి లవ్ జన్సన్ తీసుకొచ్చింది అప్పటికే డేవిడ్ వైఫ్ పదిహేడేళ్లు జెట్టి ఏజ్ పదహారు మాత్రమే వారిద్దరూ కార్ పార్క్ చేసి సేపు రొమాన్స్ లో మునుగుదాను క్రిస్మస్ మూడ్ లో కూడా ఉన్నారు ఉదయం నుంచి ఏం తినలేదు అంటే దారిలో ఫుడ్ కూడా తీసుకొచ్చుకున్నారు హాయిగా తింటూ ఎంజాయ్ చేసి వెళ్లిపోదామనుకుంది ఈ జంట అప్పటికే రాత్రి పది గంటల గా ఓ కారును వారి వెనకాల పార్కు చేసాడు ఓ వ్యక్తి వారికి భయం వేసింది ఇంతలో పక్క నుంచి ఓ వ్యక్తి వచ్చి ఇద్దరిని అతి దగ్గర నుంచి నయనం తుపాకీతో కాల్చి చంపాడు అక్కడకు వచ్చిన తర్వాత వారి ఆనందం రెండు నిమిషాలు కూడా మిగల్లేదు అంతేకాదు సదర కిల్లర్ నైన్ కూడా కాల్ చేశాడు నా పేరు ఇక్కడ ఇద్దరు టీనేజర్లను కాల్చి చంపాను తొందరగా అంబులెన్స్ ని చెప్పి వెళ్లిపోయాడు వెంటనే పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు ఈ వార్త మరునాడు కూడా ఎవరికి తెలియలేదు కానీ మూడవ రోజు శాంత్ ఫ్రాన్సిస్కో క్రానికల్ పేపర్ ఎడిటర్ కు లేఖ రాశాడు జోడియా కిల్లర్ అంతేకాదు ఆ లేఖలో ఓ కోడ్ పేపర్ ను కూడా ఉంచాడు అతను రాసిన ఆ కోడ్ ను నేటికి కూడా డీకోడ్ చేయలేకపోయారు పోలీసులు ఆ లెటర్ లో డియర్ ఎడిటర్ నా పేరు నేను బే ఏరియాలో ఇద్దరు చంపాను మీరు నా లెటర్ ప్రింట్ చేయాలి లేదంటే పన్నెండు మందిని చంపే వరకు ఈ హత్యలు ఆపను విచక్షణ రహితంగా చంపుకుంటూ అతని మాట దీంతో అసలు ఆ హత్య జరిగిందా లేదా అని పేపర్ క్రైమ్ రిపోర్టర్ పోలీస్ ఆఫీసర్ కు కాల్ చేసి కనుక్కున్నాడు నిజంగానే రెండు హత్యలు జరిగాయని తెలిసి ఆ పేపర్ ను మెయిన్ పేజీలో ప్రింట్ చేశారు దీంతో ఈ జోడియా కిల్లర్ చాలా ఫేమస్ అయ్యాడు అంతేకాదు ఆ తర్వాత మరో టాక్సీ డ్రైవర్ ను దారుణంగా హత్య చేశాడు ఆ తర్వాత ఒక కారులో కూర్చున్న వ్యక్తిని వెనుక నుంచి కాల్చి చంపి కారు పై వెలియా పోలీసులకు జోడియా సైన్ చేసి వెళ్లిపోయాడు ఈ సిగ్నేచర్ మటర్స్ పై అమెరికాలోని ఎఫ్బీఐ నుంచి శాన్ ఫ్రాన్సిస్కో తోపు క్రిమినల్స్ డిటెక్టివ్స్ కూడా విచారణ మొదలు పెట్టారు అయినా సరే పట్టుకోలేకపోయారు ఒకసారి టీవీ ఛానల్ కు ఫోన్ చేసి మాట్లాడాడు జోడియాక్ కిల్లర్ మరోసారి మరో వ్యక్తిని చంపి పేపర్ కు లెటర్ రాశాడు అతని రాతను డీకోట్ చేసేందుకు పోలీసులు తలలు బద్దల కొట్టుకున్నారు చివరకు ఓ రోజున ఓ వ్యక్తిని కాల్చి చంపాడు జోడియాక్ కిల్లర్ సరిగ్గా అదే సమయం లో ఒక కారు వస్తూ పారిపోయాడు అయితే ఆ సదరు బాధితుడు ప్రాణాలతో బయటపడ్డాడు అతను చెప్పిన వివరాల ప్రకారం ఓ స్కెచ్ వేశారు పోలీసులు నుదుటి మీద ముడతలు కళ్ల జోడు షార్ప్ గా ఉన్న ముక్కు బయటకు వచ్చిన చెవులు హెయిర్ కూడా కాస్త నుదుటి మీద ఓ ఫోటో రిలీజ్ చేశారు పోలీసులు అయితే ఓ వ్యక్తి ఇతడిని చూశారని పోలీసులకు చెప్పాడు కానీ తల కొద్దిగా లావుగా ఉంటుంది గుండ్రట్టి మొహం బట్టతల కూడా ఉంటుంది కుడి కాలులో ఏదో ఇబ్బంది ఉన్నట్టుగా కుంటుతూ నడుస్తాడని చెప్పాడు అతను చెప్పిన వివరాలు కూడా ఓ వ్యక్తితో సరిపోలాయి ఎందుకంటే అతని భార్య అతను నిత్యం వేధిస్తున్నాడని రాత్రి సమయంలో కంప్లైంట్ చేసింది అతని పేరు ఆర్దర్ అలన్ లై ఇతని మీద ఆర్దర్ కోడలు కూడా ఫిర్యాదు చేసింది కానీ ఆర్దర్ తమ్ముడు మాత్రం మా అన్నయ్య జుడియా కిల్లర్ కాదని చెప్పుకొచ్చాడు కాకపోతే రెండు క్లోజ్ ఇక్కడ పర్ఫెక్ట్ గా సరిపోలాయి ఒకటి కాస్త చేతి రాత మరొకటి కుడికాలుతో కుట్టినట్లు నడవడం ఈ ఆర్థర్ యుఎస్ ఎయిర్ ఫోర్స్ లో పనిచేశాడు ఆ తర్వాత చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నాడు ఇతనికి నేర చరిత్ర కూడా ఉంది పోలీసుల విచారణ లో హంతకుడు రెండు చేతులతో రాస్తాడని తెలియదు ఇతను స్కూల్ డేస్ లో ఉండగా రెండు చేతులతో రాస్తాడని తెలింది విచారణ సమయంలో మాత్రం నాది లెఫ్ట్ హ్యాండ్ అన్నాడు ఆర్థర్ స్కూల్ డేస్ లో మా టీచర్ నేర్పించిన నాకు రాలేదని చెప్పాడు ఇంట్లో నుంచి కొన్ని నోట్ బుక్స్ ను చేసుకుని ఎడిటర్ కు వచ్చిన లేఖలతో చేతి రాతను పోల్చి చూశారు రెండు ఒకేలా ఉన్నాయనేది పోలీసుల వాదన నిపుణులు మాత్రం ఎక్కడో ఒకటి రెండు అక్షరాలు సరిపోలితే ఒకటి కాదంటారు రెండు చేతులతో రాసే వారికి కామనాలిటీస్ ఉంటాయి కానీ ఇక్కడ లేవని ఆర్థర్ హంతకుడు కాదని తోసిపుచ్చారు ఇక మరోసారి హత్య చేసినప్పుడు ఏకంగా లెటర్ తో పాటు ఒక క్లాత్ ను కూడా పేపర్ ఆఫీస్ నుంచి డెబ్బై వరకు కానీ నేను ముప్పై మందిని చంపానని సదరు పేపర్ కు రాసిన లేఖలో క్లైమ్ చేసుకున్నాడు హంతకుడు పోలీసులు అటు ఇటు తిరిగి ఆర్దర్ దగ్గరకే వచ్చారు అతని చేతుకున్న వాచ్ పై జోడియాక్ అని రాసి ఉంది అతని ఇంటిపై దాడి చేసిన పోలీసులకు మత్తిపోయే వివరాలు దొరికాయి మూడు తుపాకులు పాటు ఇల్లంతా వాసన ఇంట్లో ఉడతలు పాచిపోయిన ఆహారం కూడా ఉంది అసలు మనుషులనే వారు అలాంటి ఇంట్లో ఉండారు కానీ ఆర్దర్ అందులోనే ఉంటున్నాడు అతని అరెస్ట్ చేసిన పోలీసులు మరోసారి కోర్టు అనుమతితో బ్యాంక్ నుంచి అతను రాసిచ్చిన లెటర్స్ ను ల్యాబ్ కు పంపారు అయితే అవర్ని ఆర్దర్వి కాదని తేలడంతో కేసు పక్కకెళ్లిపోయింది ఎందుకంటే పంతొమ్మిది వందల ఒకటి తర్వాత హత్యలు తాను చేసినట్లు లేఖలు రాయలేదు ఆ జోడియా కిల్లర్ కొన్నాళ్లకు ఆర్మీ ఇన్వెస్టిగేటర్స్ నుంచి ఎఫ్బిఐ సహా ప్రత్యేక టీం హంతకుడి లెటర్ చేసేందుకు ప్రయత్నించారు కానీ కుదరలేదు అయితే నలభై ఏళ్ల తర్వాత అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఆస్ట్రేలియాకు చెందిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ లేఖలను డీకోడ్ చేశాడు ఇటు పోలీసులు కూడా మరో వ్యక్తిని జొడియా కిలర్ గా భావించారు అతనే గ్యారీ ఫ్రాన్సిస్ పోస్ట్ నలభై మంది ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్స్ సైతం గ్యారీ హంతకుడని ప్రకటించారు ఎందుకంటే ఏళ్ల క్రితం గీసిన పర్ఫెక్ట్ గా గ్యారీ ఫేస్ సరిపోయింది నుదుటి మీద మడతలతో పాటు ఎంగులో నాటి ఫోటోలు కూడా సరిపోలాయి ఎంగేజ్ లో పలుమార్లు అరెస్ట్ అయ్యాడు కూడా చిన్నారు చేర్చుకుని వారికి తుపాకులు ఇచ్చి దోపిడీలు చేయించేవాడు గ్యాంగ్లను నడిపేవాడు ఆ తర్వాత జైలుకు వెళ్లొచ్చి నేరాల దారిని వదిలేశాడు ఈ గ్యారీ జుడియా కిలర్ గా పాపులర్ అయిన తర్వాత మెల్లిగా ఓ యువతితో ప్రేమలో పడ్డ తర్వాత హత్యలను వదిలేశాడన్న అంతేకాదు రెండు వేల పదిలో సైతం గ్యారీ స్నేహితుడు నువ్వే ఆ పోలీసులకు నమ్మించి జోడియాని వాదించాడటంతో గ్యారీ కానీకుడిని పద్దెనిమిదిలోనే చనిపోయాడు గ్యారీ దీంతో జోడియా కిల్లర్ అతనా కాదా అనేది స్పష్టంగా చెప్పే వారెవరూ కూడా లేరు ఇక్కడ కూడా మరో పోలిక సూట్ అయింది చేతి రాత నిపుణులకు అందని విధంగా రెండు చేతులతో రెండు రకాలుగా రాశాడట గ్యారీ నిపుణులు మాత్రం రెండు చేతులతో రాసిన కామనాలిటీస్ ఉంటాయంటారు మరి గ్యారీ మాత్రం పూర్తి భిన్నంగా రాస్తున్నాడు అంటే ఇప్పటి వరకు ఉన్న కామనాలిటీ సిద్ధాంతం తప్పని తెలింది స్నేహితుడి హత్య తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి లింకులన్నీ కలిపి నాలుగేళ్ల తర్వాత గ్యారీ దగ్గరకు వచ్చారు అయితే అప్పటికే అతనికి మానసిక సమస్యలు మొదలయ్యాయి జడ్జి ముందు అతన్ని ప్రవేశపెట్టినా తోసిపుచ్చారు దీంతో లక్కు కొద్దీ గ్యారీ బయటపడ్డాడు మరింతకి జోడియా కిల్లర్ ఎవరు అమెరికాను ను పోయించి ప్రపంచానికి సైకో లో కొత్త తరహా వాళ్ళుంటారని పరిచయం చేసిన ఆ వ్యక్తి ఎవరు ఇక ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఒకవైపు పోలీసులు విచారణ చేస్తుండగానే ఎంతో మంది సినిమాలు కూడా తీశారు పుస్తకాలు రాశారు శాన్ ఫ్రాన్సిస్కో క్రానికల్ కాటనిస్ట్ రాబర్ట్ గ్రే స్మిత్ రాసిన విచారణకు దగ్గరగా ఉంటుంది అయితే అతను రాసినట్లు ఆర్దర్ మాత్రం హంతకుడు కాదని తేలిపోయింది ప్రస్తుతం మాత్రం గ్యారీనే హంతకుడు అది కూడా అతను చనిపోయిన తర్వాత ఫోటోలు చేతి రాత కుడికాలు నేర చరిత్రను బట్టి మాత్రమే నిర్ణయించారు కానీ ఒప్పుకోడానికి మాత్రం గ్యారీ లేడు ఇక్కడ ఎనభై రెండేళ్ల వయసులో అనారోగ్యంతో నే ఈ జోడియా కిల్లర్ మిస్టరీ గానే మారాడు ఈ హంతకుడి గురించి తెలియాలంటే డేవిడ్ పించర్ మూవీ చూడండి కొంతవరకు ఈ హంతకుడి బిహేవియర్ తెలుస్తోంది బ్యూటిఫుల్ టేకింగ్ తో మూవీ ఆకట్టుకుంటుంది ఈ మూవీ చూస్తే ఇందులోని యాక్టర్స్ కి మీరు పిచ్చా ఫ్యాన్స్ అయిపోతారు మరి ఈ మిస్టరీ స్టోరీ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి అలాగే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ చేసుకోండి